తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. ఏప్రిల్ 3న మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమవుతుంది. కొత్తగా 5గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సామాజిక, ప్రాంతీయ సమీకరణాల ఆధారంగా మంత్రివర్గంలో మార్పులు చేర్పులు దిశగా తుది కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే కొత్త మంత్రులను దాదాపు ఖరారు చేశారు. ఇదే సమయంలో తాజాగా ఎమ్మెల్సీ అయిన విజయశాంతికి మంత్రి పదవి విషయంలో అనూహ్య ట్విస్టులు చోటు చేసుకున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. రాములమ్మకు మంత్రి పదవి ఇస్తారా లేదా అనే విషయంలో భిన్నాభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. తెలంగాణ మంత్రివర్గంలో విజయశాంతి ఎంట్రీ ఖాయమే అంటున్నారు కొందరు. ఢిల్లీలో విజయశాంతి మంత్రి పదవి విషయంలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. బీఆర్ఎస్ బీజేపీని టార్గెట్ చేసేందుకు విజయశాంతి సరైన అస్త్రంగా కాంగ్రెస్ అధినాయకత్వం భావిస్తుంది. ఇక కాంగ్రెస్లో చేరే సమయంలోనే నాడు పార్టీ ముఖ్య నేతలు రాములమ్మకు ఎమ్మెల్సీ పదవిపైన హామీ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలతో విజయశాంతికి అనూహ్యంగా ఢిల్లీ స్థాయిలో నిర్ణయం మేరకు ఎమ్మెల్సీ పదవి దక్కింది. అలాగే విజయశాంతికి మంత్రిగాను అవకాశం ఇవ్వబోతున్నారనే ప్రచారం సాగుతుంది. రాములమ్మకు మంత్రి పదవిపైన కాంగ్రెస్ ముఖ్య నేతల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. మంత్రివర్గ విస్తరణకు దాదాపు ముహూర్తం ఖరారైంది. ప్రస్తుతం కేబినెట్లో ఒక మహిళా మంత్రి తన వ్యాఖ్యలతో వివాదాస్పదమయ్యారు. కొంతకాలంగా మౌనంగానే ఉంటున్నారు. ఆ మంత్రి స్థానంలో విజయశాంతికి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వబోతున్నారనే ప్రచారం సాగుతుంది. అయితే అక్కడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. కాంగ్రెస్ అధికారంలో లేని సమయంలో పార్టీ కోసం పనిచేసిన వారికి, ఇతర పార్టీల నేతలను చేర్చుకునే సమయంలో ఇచ్చిన హామీల అమలుకు ఈసారి విస్తరణలో ప్రాధాన్యత ఇవ్వాలని హైకమాండ్ భావిస్తుంది. రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు సమయంలో అవకాశం ఇవ్వలేకపోయిన వారికి ఇప్పుడు ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అదే సమయంలో ప్రస్తుతం మంత్రులు బాధ్యతలు చేపట్టి 17 నెలలే అవుతుండటంతో వారిని తొలగిస్తే వ్యతిరేక సంకేతాలు వెళ్తాయనే చర్చ మొదలైంది. ఒక మహిళా మంత్రితో పాటుగా మరో సీనియర్ను పక్కన పెడతారనే చర్చ సాగుతుంది. ఆ ఇద్దరిని తప్పిస్తే విజయశాంతికి రూట్ క్లియర్ అవుతుంది. అయితే పార్టీలో ఉన్నవారిని కాదని ఎన్నికల సమయంలో వచ్చిన వారికి అవకాశం ఏంటనేది మరో వర్గం ప్రశ్నిస్తుంది. కేవలం ఎన్నికల సమయంలో పార్టీలోకి వచ్చిన ఖమ్మం జిల్లాకు చెందిన ఇద్దరు నేతలను ప్రభుత్వం ఏర్పాటులోనే కీలక శాఖలు ఇచ్చిన అంశాన్ని మరికొందరు గుర్తు చేస్తున్నారు. సీతక్కకు హోంశాఖ ఇవ్వడం దాదాపు ఖాయమైనట్లు సమాచారం. వాకిటి శ్రీహరి, మైనారిటీ కోటాలో ఎమ్మెల్సీ అమీర్ అలీఖాన్ను పేరును పరిశీలిస్తున్నట్లు సమాచారం. మున్నూరు కాపు వర్గానికి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ వేళ విజయశాంతి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. వరంగల్ కోటాలో ఇది పరిశీలనలో ఉందని చెబుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న మంత్రులను తొలగించేందుకు రేవంత్ సుముఖంగా లేరని సమాచారం. దీంతో విజయశాంతికి మంత్రి పదవి విషయంలో రోజు రోజుకి లెక్కలు మారుతున్నాయి.